నరసన్నపేట నియోజకవర్గం సారవకోట మండలంలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా బద్రి గ్రామం విచ్చేసిన మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ బగ్గు రమణమూర్తి పూలమాలలు వేసి మంగళ హారతులతో ఘనస్వాగతం పలికిన మండల గ్రామ నాయకులు, మహిళలు.
ముందుగా గోవిందపురం, ఉప్పరపేట, బద్రి గ్రామంలో పర్యటించి tdp, jenasena ఉమ్మడి పార్టీలు ప్రవేశపెట్టిన మినీ మేనిఫెస్టోలో గల సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడం జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన ప్రజా వేదికలో రమణమూర్తి మాట్లాడుతూ జగన్ రెడ్డి వైసీపీ పార్టీని ఓడించేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉండాలని, గత ఐదేళ్లలో జగన్ రెడ్డి ఒక్క సాగునీటి ప్రాజెక్టు కూడా రాష్ట్రంలో పూర్తి చేయలేదని, రైతులకు, యువతకు, ప్రభుత్వ ఉద్యోగులకు తీవ్ర నష్టం చేశారు. వైసీపీ దురాగతాలకు ప్రజా కోర్టులో శిక్ష పడే రోజు త్వరలో రానుందని అన్నారు. ప్రజలందరూ బాబు పిలుపు మేరకు రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం పార్టీతో కలిసి నడిచి రాష్ట్ర అభివృద్ధిలో మీ వంతు కృషి చేయాలని తెలిపారు.
ఇప్పుడు అమ్మఒడి ఒక్కరిగా వస్తుంది. మళ్ళా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇద్దరికి మొన్న పదిహేను వేలు పదిహేను వేలు చదువుకుంటున్నారు. అమ్మకు పెన్షన్ రావడం లేదు. అదే మళ్ళా తెలుగుదేశం వచ్చిన తర్వాత వచ్చింది, కానీ అదే చంద్రబాబు నాయుడు ఉంటే ఐదు లక్షలు వచ్చి అమ్మకి చదువుకోవడానికి. దానికి అయితే నేను ఒకటే హామీ ఇస్తానమ్మా, మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రి చంద్రబాబు అవుతాను. జరిగిన అన్యాయం ఏదైతే జరిగిందో ఐదు లక్షలు ఇవ్వలేకపోయినా కొంత ఇప్పిస్తాను, కొంత ఇప్పిస్తాను. కొంత ఇప్పిస్తాను. ధైర్యం. కాకపోతే ఇంట్లో ఒకటే పెన్షన్ వస్తుంది. మీకు కలిపి నెలకు పదిహేను వందలు చొప్పున మనకి పెన్షన్ వస్తుంది.